ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ధార్మికమైనటువంటి కొన్ని విషయాలు చెప్పడానికి మనం కాస్త ప్రతి విషయానికి జాగ్రత్తగా ఆలోచించాలి. అంటే కొన్ని కొన్ని విషయాలు ఈ కాలం వాళ్ళకి ఏదో రకంగా ఎబ్బెట్టుగా కనపడుతుంటుంది. బట్ శాస్త్రమైనటువంటి కొన్ని విషయాలకి మనం తలవంచక తప్పదు. సరే, ప్రస్తావన ఏంటంటే అంటే ఇంకా మనం సనాతన ధర్మంలో ఉన్నాం కాబట్టి కొన్ని కొన్ని మన ఆచార వ్యవహారాల్ని పాటిస్తున్నాం కాబట్టి, మన పిల్లల్ని ఇంకా ఉన్నతికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి కొన్ని ధార్మికమైన విషయాల్ని మనం పాటించక తప్పదు. సరే, ఎందుకింత ఉపోద్ఘాతము అని అడిగితే మన ఇంట్లో ప్రతి ఆడపిల్ల రజస్వల అవ్వడం కామన్. సో ఈ రజస్వల విషయంలో చాలామందికి చాలా రకాలైనటువంటి అనుమానాలు ఉంటాయి. అంటే ఈ మధ్యకాలంలో కొంతమంది అంటే విదేశీయులు కావచ్చు, విదేశ సంస్కృతి కావచ్చు, లేదా నగర సంస్కృతి వల్ల కావచ్చు, సమయభావం వల్ల కావచ్చు, పదకొండు రోజులు అంటే పది రాత్రుళ్ళు కూర్చోబెట్టవలసినటువంటి అమ్మాయిని మూడవ రోజని ఐదవ రోజని రజస్వల అయిన తర్వాత అమ్మాయిని స్నానం చేయించేస్తున్నారు. ఇది మంచిది కాదు. ఆరోగ్యవంతమైన లక్షణము పది రోజుల పాటు అమ్మాయికి ఎలా ఉండాలి, తన శరీరాన్ని ఎలా కాపాడుకోవాలి, ఈ పది రోజులలో పెద్దవాళ్ళు ఇచ్చేటువంటి సూచనలు ఏంటి, సలహాలు ఏంటి, ఎటువంటి పదార్థాలు తినాలి, శరీరంలో ఎటువంటి మార్పులు వస్తాయి, ఇవన్నీ తెలుసుకోవాలి. ఆ చెప్పొచ్చావులే నువ్వు, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ టైంలో మెచ్యూర్ అయితే పది రోజులు కూర్చోబెడితే పరీక్షలు పోతాయి అనే వాళ్ళు ఉంటారు. అందుకనే కాలమాన తగ్గట్టుగా మనం మారిపోతున్నాం. ఒకవేళ పొరపాటున ఇవాళ రజస్సులైంది, రేపటి నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, తప్పక ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాయించాల్సిందేగా. మరి కాదంటారంటే నేను నా కూతురుకైతే మానేస్తాను. నేను ధర్మం అదే, మానేయాల్సింది తన భవిష్యత్తు కోసం. ఇవాళ కాకపోతే నెక్స్ట్ ఐటమ్ రాసుకుంటుంది, ఇంటర్మీడియట్ సప్లిమెంట్ రాసుకుంటుంది, పోయేదేముంది. కానీ ప్రాణం అనారోగ్యం మళ్ళీ ఇబ్బంది కలిగిస్తుందిగా, మన ప్రాణం మీదకి వస్తే మనం తగ్గించుకోలేం కదా. కాబట్టి నేనైతే నేను ఆ సంవత్సరం పరీక్ష రాని నేను నా మొహమాటం ఏం లేదు. సర్లే నువ్వు గొప్పోడు అనుకునేటువంటి కామెంట్స్ రకంగా పెడతారు. ఆ కామెంట్స్ కూడా సమాధానం చెప్పగలిగేటువంటి కెపబిలిటీ నా దగ్గర ఉంది, దానికి నేను ఎప్పుడు భయపడలేదు. అంటే పద్ధతి ఏమిటి అంటే ఆచార వ్యవహారాల్ని మనం కాస్త పాటించక తప్పదు. సరే, ఇంత ఉపోద్ఘాతం మాకెందుకులే చెప్పావులే, అయినా సరే కొంతమందికి మంచి వాళ్ళకి మంచి మాటలు చెవికెక్కుతాయి కాబట్టి వారి కోసం చెప్పబడుతుంది. ఒక్కళ్ళ కోసం విన్నా సరే పాటించినా సరే ఇబ్బంది లేదు. ఏంటి వాళ్ళు ఏంటి విశేషం? మరి ఆయా రజస్వల సమయాన్ని బట్టి, వారాన్ని, లగ్నాన్ని బట్టి ఎలాంటి ప్రవర్తన ఉంటుంది? చాలామందికి ఇది ఒక క్యూ క్యూరియాసిటీ ఉంటుంది, ఒక రకమైన ఉత్సుకత ఉంటుంది. దానికోసమని కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతున్నాను నేను. సో మరి వారాల గురించి తెలుసుకుందాం. ఏ వారంలో అమ్మాయి pushpavati, రజోవతి, రజస్వల, మెచ్యూర్ అయినటువంటి విషయాల్లో ఆదివారం చూసుకుందాం. ఆదివారం రోజునైతే అమ్మాయి రజస్వలైతే ఎటువంటి ఫలితాలు ఉంటాయి? ఆదివారం రజస్వలైనట్టయితే అనారోగ్య సూచనలు ఉంటాయి. దానికోసం ఏం చేయాలి మనం? ఎక్కువగా ఆ రోజు మనం ఆదివారం కనుక అమ్మాయి రజస్వలైనట్టయితే దానికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాల్సిందే. అనారోగ్యంగా ఉండకుండా ఎటువంటి పదార్థాలని దానం ఇవ్వాలనేది తర్వాత తెలుసుకుందాం. సరే, గోధుమలు దానం చేసుకుంటే మంచిది. అలాగే సోమవారం రోజున రజస్వల అయితే మంచి సుగుణ సంపన్నవతి అవుతుంది. సుగుణాల పుట్ట, సుగుణవతి, సౌందర్యవతి అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి మంగళవారం రజస్వల అయితే కాస్త ఇబ్బందులు పడుతుంది. It's indication. ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. వారము, లగ్నము, తిథి, నక్షత్రం ఇవన్నీ కలిపి ఓవరాల్గా ఎలాంటి చూసుకోవాలి దాన్ని. అంతేప్ప ఇదొక్క చెప్పగానే భయపడి వీడు వేస్ట్ కాడని వెంటనే నాకు ఒక టైటిల్ ఇవ్వకండి. మంగళవారం అమ్మాయి రజస్వలైనట్టయితే కాస్త ఇబ్బందులు పడుతూ ఉంటుంది. అంటే అనవసర కోపం తెచ్చుకుంటూ ఉంటుంది, దుఃఖాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బుధవారం రోజున రజస్వలైనట్టయితే అంటే మెచ్యూర్ అయినట్టయితే సౌభాగ్యవతి. సౌభాగ్యం అంటే ఏమిటి? ముఖ్యంగా దీర్ఘ సుమంగళి యోగం, తదుపరి మంచి సంపన్నత, నిరంతరం మూతి మీద చిరుమందహాసం ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, ఎటువంటి విషయాన్ని సరే ఆనందంగా స్వీకరిస్తుంది. అటువంటి సౌభాగ్యవతి అవుతుంది. మరి గురువారం రజస్వలైనట్టయితే సంపన్నురాలు అవుతుంది, ధనవంతురాలు, ఐశ్వర్యవంతురాలు, పది మందికి సేవ చేసే గుణం ఉండడం, పది మందిలో గౌరవప్రదంగా బతకగలిగే అవకాశం. అలాగే పతిభక్తి బాగా ఉంటుంది. భార్య యందు అంటే భర్తని తన వైపు తిప్పుకొని కుటుంబాన్ని తన ఉన్నతంగా తీర్చగలిగేటువంటి నేర్పరితనం కూడా ఉంటుంది. అలాగే శుక్రవారం కూడా కుటుంబపరమైనటువంటి ఆర్థిక సమాలోచన చేయగలనది, పతిభక్తి పరాయణురాలు. అలాగే ఎవరి యందు కూడా ద్వేషం ఉండకుండా ఉంటుంది. పనిలో పరిపక్వత బాగా ఉంటుంది. యజమాన్య లక్షణాలు బలంగా ఉంటాయి. ధనం నిరంతరం ధనప్రాప్తి ఉంటుంది. ఎక్కడైనా ఉన్నతమైనటువంటి ప్రేమ వాత్సల్యంతో అందరిలో కూడా ఒక మంచి పేరు ప్రతిష్ఠ తీసుకుంటుంది, సౌభాగ్యవతి అవుతుంది. శనివారం రోజున కొద్దిగా ఇంటికి చికాకు కలిగించే అవకాశం. ముఖ్యంగా ఈ శనివారం రోజున కనుక pushpavati అయినట్టయితే ముఖ్యంగా మొగుణ్ణి మనం అత్తమామతో కాకుండా వేరు కాపురం పెడదాం అంటుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మరి మా అమ్మాయి శనివారమే ప్రవేశం ఏందండి, మా అమ్మాయి అందరితో మంచిగానే మరి కుటుంబంలో కలిసింది అనే వాళ్ళకు ఉండవచ్చు. అంటే అమ్మాయి లగ్నం, అమ్మాయి జాతకం వేరే ఉండవచ్చును, తొందరపడకండి, నక్షత్ర ప్రభావం కూడా ఉండవచ్చు. శనివారం రోజునైతే మాత్రం వెంటనే వేరు కాపురం పెడదాం. కలహ స్వభావం, తొందరపాడతనం, కడుపు నిండా ప్రేమ ఉంటుంది, కానీ గొంతులోంచి మాత్రం మాట తూలుతుంది. ఈ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అంటే దోషం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇల్లును వదిలిపెట్టేయాలి, ఇల్లు మారుస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఆ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. రాజకీయ నాయకుడు కూడా అయ్యే అవకాశం, రాజకీయ నాయకురాలు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఇటువంటి దోషాలు ఉన్నప్పుడు అంటే వారదోషాలు ఉన్నప్పుడు, అంటే వారదోషాలు ఏ వారం వేసి దోషాలు ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనము ఆకుకూరల్ని కూరగాయల్ని దానంగా ఇవ్వడం వల్ల కొంతవరకు వారదోషము నివృత్తి కలుగుతుంది. అలాగే పదకొండవ రోజు శుద్ధి చేస్తున్నప్పుడు ఏ వారం రోజున పుట్టిందో, ఏ వారంలో రజస్వలైందో ఆ వారానికి అయినటువంటి గ్రహ అధిపతి యొక్క ధాన్యము, కూరగాయలు మరియు ఆకుకూరలు దానంగా ఇచ్చుకోవడం ఇంకా మంచిది. అలాగే రాగి చెంబులో నీళ్లుంచి దానం ఇవ్వడం వారదోష ఫలితాన్ని, అంటే వారదోషం యొక్క ఇబ్బందుల్ని మనం తొలగించుకొని శుభకరమైనటువంటి మంగళప్రదురాలవుతుంది. ఇటువంటి సౌభాగ్యవతి అయినటువంటి అమ్మాయిని మంచి వరుడికి వివాహం చేయడం వల్ల శుభం కలుగుతుంది. అంటే ఈ వారదోషం ఉన్నప్పుడు ఇవి దానం చేసుకుంటే శుభము కలిగి సుఖవంతురాలై పూజనీయురాలై పది మందిలో గొప్ప వ్యక్తిత్వాన్ని పొందుకునే అవకాశం ఉంటుందన్న విషయాన్ని ధర్మశాస్త్రం చెప్పబడిందన్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా ఇటువంటి సనాతన ధర్మంలోని విషయాల్ని మీకు చెప్పడానికి ముందుకొచ్చినందుకు సంతోషిస్తూ మీరు ఇటువంటి విషయాల్ని పది మందికి చేరువ చేయాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ వచ్చే వారంలో ఏ నక్షత్రంలో పుడితే ఎటువంటి దోషాలు ఉంటాయో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. శుభమస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. నమస్కారం.